నమస్కారం. ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా మార్కాపురం నియోజకవర్గానికి రావడం జరిగింది. ఇక్కడ సీనియర్ శాసనసభ్యులు నారాయణ రెడ్డి గారు, అలాగే శ్రీనివాసరెడ్డి ఎంపీ శ్రీనివాసరెడ్డి గారు ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ సుపరిపాలనలో తొలి అడుగు చిన్నరామగుండం గ్రామంలో జరుగుతూ ఉంది. ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలు సాదరంగా స్వాగతిస్తూ ఉన్నారు. ఇది మంచి ప్రభుత్వం అని చెప్తా ఉన్నారు. ఏదైతే సూపర్ సిక్స్లో భాగంగా హామీ ఇచ్చామో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తూ మరి ప్రజల వద్దకి సగౌరవంగా తలెత్తుకుని వెళ్తా ఉన్నాం. అలాగే తల్లికి వందనంలో భాగంగా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇంప్లిమెంట్ చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. అదే రీతిలో ఇవ్వటమే కాకుండా ఎవరికైనా అర్హులకి కొద్ది మిస్ఫైర్ అవుతుంటే మళ్ళీ గ్రీవెన్స్ అనేది పెట్టి ఆ గ్రీవెన్స్లో ఒకసారి కాదు రెండు సార్లు పెట్టి అర్హులందరికీ అందేలా చేస్తా ఉన్నాం. కానీ గత ప్రభుత్వం ఏ రోజైనా సరే ఆ డార్క్ రూమ్ లో కూర్చుని జగన్మోహన్ రెడ్డి స్విచ్ ఆన్ చేయగానే ఆ అమ్మ ఒడి పట్టడం చాలా మంది అర్హులైన వాళ్ళకి పడకపోవడం జరిగింది. అర్హులు ఎంత ఎన్ని ఆర్తనాదాలు చేసినా సరే మళ్ళీ తిరిగి అకౌంట్లో ఒక్క రూపాయి కూడా పడని వైను. మరి ఈ మంచి ప్రభుత్వంలో గ్రీవెన్స్ అనేది పెట్టి మరి ప్రజలందరికీ కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ తల్లికి వందనం ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం. అదే అదేవిధంగా కొత్త పెన్షన్లు ఇస్తా ఉన్నాం. గత ఐదేళ్ల పాలనలో ఎప్పుడైనా కొత్త పెన్షన్లు కానీ రేషన్ కార్డులు కానీ ఇవ్వడం జరిగిందా అని అడుగుతా ఉన్నాను. మరి బాబు బాబు గారు ఏదో మోసం చేశారనుకుంటూ ప్రజల మధ్యకి వెళ్తా ఉన్నారు. వాళ్ళకి అసలు సిగ్గుందా అని నేను అడుగుతా ఉన్నాను. గత ప్రభుత్వం నూట యాభై ఒక్క సీట్లకి వెళ్ళేటప్పటికి అహంకారం అహంభావంతో ఆ మంత్రులు కేవలం బూతులు తిట్టడమే ఎజెండాగా పెట్టుకుని ఇటు అసెంబ్లీలోని ఇటు సభ్య సమాజంలో కూడా బూతులు తిట్టుకుంటూ పాలన చేశారు. పాలన అయ్యా పాలన ఎలా అంటే ఓ డార్క్ రూమ్ లో కూర్చుని బటన్ నొక్కటం, ఓ డార్క్ రూమ్ లో కూర్చుని అవినీతి చేయటం. మరి ప్రజలు అవన్నీ నిశ్చింతగా పరిశీలించారు. ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. ఏదైతే గత ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని ఒక ఛాన్స్ ఇచ్చామో ఆ ఛాన్స్ సరిపోతుంది, ఒక్క ఛాన్స్ అని అడిగాడు కాబట్టి ఛాన్స్ ఇచ్చాం. ఇంకా మళ్ళీ జీవితంలో ఇటువంటి వ్యక్తికి ఛాన్స్ ఇవ్వకూడదని చెప్పి మరి నిర్ణయించారు. కాబట్టే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ మీద ఎలక్షన్లో ప్రతి నియోజకవర్గం తిరుగుతూ ఆయన ఒకటే చెప్పాడు, నేను మంచి చేస్తే నాకు ఓటేయండి, నన్ను మీ అన్నగా భావిస్తే నాకు ఓటేయండి అని చెప్పి తిరగటం జరిగింది. అదేవిధంగా ఆ విపరీతమైన గర్వంతో